మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం. యేసు దేవాలయత ఉట్టుటు ఓగందుకే ఆ దేవాలయత కట్టుబడి గురించి అత్తు శిష్యులు అత్తుకు కాటిచ్చుసు. అత్తుకు యేసు నింగిలోటి ఖచ్చితంగా సొన్నకరే, నింగిలు పాకకిర ఈ కట్టుబడి వన్నాళ్ళు కెల్లుమేని కెల్లు ఇల్లారకుండా ఇసలు బొగమొతాగిండు అసలోటి సొనుసు. అత్తుకు అత్తు శిష్యులు యేసు ఒలివు కొండమేని ఉక్కుండి ఇందప్పుడు అద్దాటుకు ప్రత్యేకంగా వందు సొన్ను, ఇయ్య ఎప్పుడు జరగాకు? నేను వారుతుకు మున్నా అనిగే ఈ యుగం అంతతు కోరి అందు జరగాకు అత్త నంగులకు తెలియజొన్నమాట ఇండు అత్త కేడ్సు. అత్తుకు యేసు అసులోటి ఈయన సొనటం మొదలిచ్చుసు. నింగులకు మాయవార్తలు సొన్ని మోసత చెయ్యాకు జాగ్రత్తగా ఇరుంగో. చానట్టాలు నటు పేరుమేని వందు నానే క్రీస్తుండి సొన్నిగింట ఎంత నట్టాలనో మోసత చెయ్యాకు. యుద్ధం గురించి ఈ విధంగా జరగకూడదు గురించి కేటప్పుడు నింగి హృదయంగల నిబ్రత చెందుగుంగో. అంతుగిండికే ఇయ్య ఖచ్చితంగా జరుగు. ఆన అంతం ఎమ్మటనే వారుదల. అనిగే నాటు మేనుకు మరుండు నాడు, రాజ్యం మేనుకు మరుండు రాజ్యం వందు యుద్ధత చెయ్యాకు. ఇంకా చాలా ప్రాంతంగా కోరి కరువు భూకంపంగా వారాకు. ఈ ఎడ్డి జరుగుర్తా నింగిలు పాతప్పుడు దీకుమాటారా పైదికి పురుటి నొప్పులు వందట్టు శ్రమకాలం వారవక్కిండు నింగిలు తెలుసుకుంగో. అప్పుడు నింగిలు నన్న నమ్మిగిండ కాలత పుడుసు నాటు నాటు జనంగా నింగలన దూషించాకు. అంతనే అలదే నింగలన అధికారులకు పుడుసుకుర్తిగే అయ్యా నింగలన హింసించి కొండోడాకు. ఈ కారణత పుడుసు ఎంతనట్టాలో విశ్వాసులు అసుకు విశ్వాసత కోరించి తొలిగొయ్యి ఒండుకు ఒండు ద్వేషించిగింట ఒండుకు ఒండున పగదారులకు పుడుచుకుడకాకు. ఆ సమయత కోరి ఎంతనట్టాలో తెక్కు ప్రవర్తలు బయలుదేరి విశ్వాసులన అసుకు విశ్వాసత కోరించి తొలిగొగరట్టు చెయ్యాకు. పాపం ఒలిర్తులి కడకు ఎంతనట్టాలు కోరి ప్రేమ తగ్గోకు. ఆనికే కడదాకా విశ్వాసత నుంచి తొలిగోగారకుండా విశ్వాసత కోరి నిలబోదిక్కిరావున దేవుడు రక్షించాకు. ఆనికే నటు రాజ్యత గురించిన సువార్త ప్రపంచం కోరి ఇక్కిర ప్రతి జాతి జనంగులకు ప్రకటించబోగాకు. అప్పుడు ప్రకటించబోద ఈ సువార్త ప్రతి నాటు జనంగులకు సాక్ష్యంగా ఇక్కాకు. ఆ పెసేరి అంతం వారాకు. ఆ పెసేరి అంతం వారాకు. దానియేలు ప్రవక్త సొన్నట్టే మనుషులకు అసహ్యమానదు జనంగలన నాశంత చేయరు పవిత్రమైన తావుకోరి నిలబెక్కిర్తా నింగులు పాకారంగా. అప్పుడు యూదా ప్రాంతత కోరి ఇక్కిరాయ కొండల మేనికి ఓడిపోవటం నలదు. మిద్దిమేనిక్కిరాము అతు ఊటు కోరించి అంతాన వాంకిండు ఓగుత్తుకు ఎగిజు వారకూడదు. కొల్లకోరి ఇక్కిరాము అతడు వస్త్రత వాంకిండు వారుతుకు తిరుజు వారకూడదు. ఆ నాల్తుకోరి దిక్కుమాటారాసులకు కడిగిపోదాసులకు ఎంతనో శ్రమ. ఆ నాలు ఎంతనో బాధకరమైన నాలు. అంతుగిండే ఈదకాలమానా విశ్రాంతి నాలానా ఓడిపోగార పరిస్థితి వారకుండా ఇక్కిరట్టు ప్రార్థన చేయంగో. ఈ ప్రపంచం సృష్టించబోద నాల్తు నుంచి ఈ మాంతు దాకా ఎనకొంట కష్టం ఎప్పుడూ వారులా, ఇక మున్ని వారుదిలా. ఆనాలు తక్కువ చేయటం జరగదోనికే శరీరం ఒకటి ఇక్కిరాయ ఏది తప్పించుకుదలా. ఆనికే దేవురు ఎన్నిగిండాసుల కోసం తక్కువ చేయటం జరుగుసు. అప్పుడు ఆ కాల్తుకోరి నింగిలోటి ఏదానా ఇదో పారుంగో క్రీస్తు ఈ టిక్కిండు ఏదానా ఇల్లదోనికే ఇదో ఆ టిక్కిండు ఆనా ఇండు సొన్నట్టానికే నమ్మమానంగో. అంతుగిండికే వేషధారణోటి ఇక్కిర కొంత నట్టాలు నంగులే క్రీస్తులు నంగులే ప్రవక్తలు ఇండు సొన్నిగింట జనంగల మోసం చేయ మహత్కార్యంగల ఆశ్చర్యకార్యంగల చేయ. ఈలు కుదిరినికే ఈయ దేవురు ఏర్పాటు చెందిగిండ అసలు కూడా మోసత చెయ్యు ఇండు పాకాకు. పారుంగో జరగోగుర్త నింగిలుగు మున్నిగా సొన్నకరే. అయ్యా అదో క్రీస్తు అరణితిగోరిక్కి ఇదో నీటి గదిగోరి ఇక్కిండు నింగల నమ్మిక్కాకు. ఆనికే అసుకు వాతల నమ్మమానంగో. ఆనికే మనసు మోవాన నాను వారటం ఎన ఇక్కాకిండికే తూర్పు నుంచి పడమరదాకా మెరుపు మెరిసినట్టుగా ఇక్కాకు ఇండుసు. అప్పుడు శవంగా ఏటిక్కాకో బౌరవులు అటిక్కాకు. ఆ నాలు గడుచునాక సూర్యుడు ఇరిటాకు, చంద్రుడు నెలావు కాటుదల. అప్పుడు ఆకాశత నుంచి చుక్కలు రాలాకు. ఆకాశత నివాస స్థలంగా చేందిగిడిక్కిరా శక్తులు కదిలించబోగాకు. అప్పుడు మనసు మోముటు సూచక క్రియ ఆకాశత కోరి కన్నిబొగాకు. ఆ మనసు మోవాన నాను గొప్ప తేజస్సోటి శక్తోటి ఆకాశం మేఘతమేని వారటం భూమేనికిర సకల గోత్రంగుల మనుషులు పాతు గుండెలు బాదిగాకు. అప్పుడు నటు దూతలు గొప్ప బోర ధ్వనిటి నాలుగు పక్కల నుంచి ఇండికే భూమి అడ్డిమేని నాను ఏర్పరచుకుండే అసలు అయ్యా పోగు చెయ్యాకు. నింగిలుకు అంజూరపు చెడు గురించి ఒండు ఉపమానత సొన్నకరే కేరుంగో. నింగిలుకు ఒండు అంజూరపు చెడి ఉపమానత సొన్నకరే కేరుంగో. ఇగురు ఇడిరుతో పాతు వసంతకాలం కిట్టకు వందికిండు నింగిలి సొందిగారంగల్లే. అనిగే నాను నింగిలోటి సొన్నాసులడ్డిన నింగిలు పాతప్పుడు మనసు మోవాన నాను నింగిలుకు కిట్టకోరే ఇక్కిరే ఇండు ఇండికే నింగి వాసులు దాటి ఇక్కిరే ఇండు నింగిలి తెలిసిగారంగా. ఈ ఎడ్డి జరుగుడు దాకా ఈ తరతా ఎడ్డి పెగిసే ఇక్కాకు. ఇది ఖచ్చితం. భూమి ఆకాశం నాశనవాకు ఆనా నటు వాతలు శాశ్వతంగా ఇక్కాకు. ఆ కడనాల్తులి నన్న తిరుజు ఈ లోకతుకు అంపుతుకు నటు తేపం ఒండు నాలత్త ఏర్పాటు చెందిగిండుసు. ఆ నాలు ఆ గడియ ఎప్పుడు ఆనదు నాకానా పరలోకతుగోరిక్కిర దూతలకానా తెలిదిల్లా. మనసు మోవాన నాను నటు రాకడ ఎనక్కాకిండికే నోవాహు దినంగా ఎందట్టు ఇక్కాకు. ఎన ఇండికే తన్ని ప్రళయత గురించి నోవాహు తెలిసిగిండు ఒండు ఓడ చేందుగుండు అత్తుకోకు ఓగురుదాకా జనంగడ్డేరు తిండ్రు కుడుసు కన్యానంగలు చేందుగింట కన్యానంగలకు కుర్తుగింట అనిగే ప్రళయం ఉందు ఆ ఎడ్డి మొత్తుకుండి ఓగురుదాకా అనగ జరగాకుండు అయ్యా ఇంటిగిల్ల. మనసు మోవాన నాను అనిగే ఇండిగారకుండా వారికే. ఆనాలు కొల్లకోరి రెండేరు పని చేయిందికే ఒండు నన్న ఎదిరిగాకు, రెండోది ఉడిపిక్కబొగాకు. రెండేరు గోవాడ్సు మారు ఇసరకెళ్ళిన ఇసిరిగింటే ఎందప్పుడు ఒండు నన్న ఎదిరిగాకు, రెండోదు ఉడిపిక్కబొగాకు. ఆనికే నింగు ప్రభువాన నాను ఏ నాలు వారికేనో నింగిలికి తెలిదిల్ల. అంతుగిండే సిద్ధబూదు ఎరుంగో. ఒండు విషయం నింగిలు తెలుసుకో. ఊటు యజమానుడు తెక్కం ఎప్పుడు వారాకో తెలుసుకుండటానికే అత్తు ఊటుకు తెక్కం వారారకుండా కావలే కాసాకు. మనసు మోవాన నాను కూడా నింగులు ఇండిగారకుండా టైతుకోరి నాను వారికే. అత్తుగే నింగులు సిద్ధబూది ఇరుంగో. విశ్వాసం తెలిగల్లావాన ఉండు దాసుడునా అత్తు యజమానుడు కన్నుగుండు అది అత్తు ఊటుకోరి పని చేయరాసులు అడ్డేరుకు శరాన సమయతుకోరి సోరి ఇడుతుకు ఆ దాసుడిన నియమించుసు. ఆనికే ఆ దాసుడు అత్తు యజమాని అత్తుకు అందు పని ఒప్పజొనుసో అత్త క్రమంగా చేందట్టానికే అది నల్ల పేరు పొందాకు. నాను నింగులోటి నిజతే సొన్నక్రే. అంతనే అలదే అత్త యజమాని అత్త ఆస్తి అడ్డిమేని అత్తుకు పెత్తంతా కొడకాకు. ఉండాలి ఆ పనాము నటు యజమానుడు ఇప్పుడడ్డి వారదల్లా. అంతుగిండికే అది దూర్తునాటుకు ఓయిక్కిండు అత్తుకు అప్ప సొన్ని ఓన అత్తుటు ఊటు పనాసులను మోతి కుడికిబోతాసులోటి కలుజు తిండ్రిగింట కుడిసిగింట దుర్మార్గంగా నర్దట్టానికే ఆ పనాము ఇండుగారు సమయతుకోరి అతడి యజమానుడు వందు అది శాంద పనికి అత్త కొండ్రోడిచ్చు పాపత సేందాసలోటి సమానంగా అత్త కూడా నరకతుకోకు బొగోడాకు. ఆ నరకతుకోరి ఇక్కిరాయెడ్డి అగుదుగింట పెళ్ళిళ్ళు కొరిక్కింట బాధత్త అనుభవించాకు.